ఈ పిల్లోడు చెప్పినాడు వద్దు అబ్బా అన్నీ నేను నేను ఏం బాగుంటుంది ఛానల్ తోలే అని ఇది తీసుకొచ్చి నైనా ఎవరన్నా రానిపా అప్పయా
హరిగానికి ఫోన్ చేసి అర్ధ గంట అయ్యా, ఇంకా రాకపోయినా వాడు ఏంది బా.
ఐదు నిమిషాల తర్వాత.
రారా స్వామి, అర్ధ గంట నీకోసం వెయిట్ చేయబట్టి.
ఏ అన్న ఎందుకు ఫోన్ చేసినావు?
ఏం లేదురా హరి, అరటికాయలు కొడదాం అనుకున్నా కదా. ఒక సేటు ఏమో ఫోన్ చేసినాడు, ఇరవై ఒకటితో కొడదామంటున్నాడు. ఇంకో సేటు ఫోన్ చేసినాడు, ఇరవై మూడుతో కొడదామంటున్నాడు. వాడు ఆ సేటు ఇరవై వస్తా అంటాడు. అందుకే దానికోసం పదామంటారు. అది
నా మీ తోటకి ఇదే దారే కదన్నా పోయేది, మళ్ళీ షేట్ ఇట్టే వచ్చాడు, ఒకటేసారి పిలుచుకుని పోదా ఉండు.
ఇట్లే పోలరి. అవునా, ఉండు ఉండు, ఉండు, కారు వస్తుంది.
అన్నా అన్న పులిందోళ్ళు ఈ మంచి అన్న కాయలు ఎక్కువ రేటు పెట్టుకొట్టేది ఆ షేటే.
కారు వస్తానేనా?
కాయ మీదేనా?
అవును షేట్, కాయలు ఇతనివే బాగా ముదిరినాయి.
కాయ బాగా ముదిరింటే రేటు బాగా పెడతాం.
అవునా షేట్, కాయ బాగా ముదిరింది. ఏ ఇంతకు మీ తాతడి, మీ తాత ఉంటేనే కాయలు ఒప్పుకుంటది.
మా తాత పొద్దున్నే తోటకాడ వినాడు కానీ కాయ లా ఉంది బా, సేటు మాదిరి బాగా లా ఉంది కాయ.
కాయకి నల్ల మచ్చ లేదు కదా?
లేదు షర్ట్ మందు కొట్టినాడు, పూరా షైనింగ్ అచ్చా షైనింగ్, లెంత్ పూరా అచ్చా, లెంత్ పూరా అచ్చా.
అచ్చా హై, అచ్చా హై,
సేటు నీ దాని మాదిరి బాగా లాగా ఉంది కాయ.
షర్ట్
దా.
మచ్చ లేదు కదా?
లేదు లేదు.
పాప
నైనా ఎవరన్నా ఉన్నాయా అమ్మా అబ్బా ఎవరన్నా రానిపా ఎవరన్నా రానిపా అప్పయా
నా మురళినా అర్జున్ మీ తాత కింద పడినట్టున్నాడు.
అవునవును, వద్దురా అంటే నా బండి వేసుకో మేడం. ఏం తాత వద్దంటే చెప్తే నువ్వు వచ్చినావు.
తాత ఏం తాత
జారి కాలు జారిందిరా.
బండి వేసుకోవద్దు తాత అంటే నువ్వు
ఏతో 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 తాత లే లే కాదు ముసలాడా, ఏ ఈ వయసులో నువ్వు ఇంత బండి ఏడదోళదామని?
పడిపోతావు తాత.
లేదు లేదు, చిన్నగా జారింది బురద ఉండి.
అవునా, ఏడుంది బుర్ర ముసలాడా? ఇడా ఏడదోళదావు నీ బండి నువ్వు?
లేదు, గడ్డి మీద జారింది లేనైనా.
సరే నువ్వు ఈ బండి ఏడదోళదామని?
వయసులో పెద్ద పెద్ద బండి తోలినా ఇప్పుడు పిల్లోడు ఇంటికాడ పెట్టి పెట్టినాడా, తోటకాడ ఎవరు షేటు కాయలు కొట్టను వస్తానంటే వచ్చి
దుద్దు వెనక పక్క ఈ షర్ట్ వచ్చినది, దుద్దు షర్ట్.
ఈ సైడే తాత, ఈ సైడే
బాగున్నావా షేటు?
బాగుండు బాగుండు తాత.
పెద్ద నువ్వు తోలేవులే,
ఏ నేను ఎన్నిదాలే వయసులో అంటే పగది పగది.
పెద్ద నువ్వు తోలేవులే.
ఏ నేను ఎన్నిదాలే వయసులో అంటే పగది పగది.
లోబర్నా కొడక నువ్వెంత నీ.
ముసలాడా, కొంచెం ఉలకంగా ఉండే బండ్లు తెచ్చుకుంటే ఏడన్నా నీ మిన్న పడినా కూడా లేపగలవు.
ఏమి నాయనా,
ఈ బండి నువ్వు ఏడ లేపాలని?
నేను ఫస్ట్ నుంచి పెద్ద బండే తోలుతానా
ఇప్పుడు పెట్రోల్ లేకోకుండా నడిచే ఛార్జింగ్ స్కూటీలు వచ్చినా అవి తెచ్చుకో, చెప్పేది లేనా నువ్వు?
చెప్పురా ఎట్లా నేను చెప్తే ఇన్లే.
మరి నీ ముసలి నా కొడక, మన పులిందలకు వచ్చినా తెలియదా నీకు?
తెలుదు నాయనా. యాడుండాయి?
ఇదో చూడు, మన పులిందల్లో హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది కదా, ఈయన హెచ్పి గ్యాస్ ఉంలే, దానికి ఎదురుగానే మాహి ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి ఎలక్ట్రానిక్ స్కూటీలు షోరూమ్ వచ్చింది.
అవులే.
యాకూజా కంపెనీలు బ్రహ్మాండంగా ఉన్నాయి. దీనిలోకి ఎటువంటి పెట్రోల్ వేయాల్సిన అవసరం లే. ఛార్జింగ్ ఛార్జింగ్తో యాభై కిలోమీటర్ల వరకు నడిచాయి.
ఛార్జింగ్ పెట్టాలా?
అరే అది దిప్పిరా మా మా తాతకి.
యాడికి యాడి పెట్టుకోవాలా ఛార్జింగు?
మన ఇంటికాడ పెట్టుకోవచ్చు, పెట్రోల్ అవసరం లేదు.
పెట్రోలా? ఒకటి చిన్న
తాత కరెంట్తో పెట్టుకోలేదు ఇబ్బందిలే, బరువు ఉండదు ఇట్లా. పదాలే పో తాత, మనం తీసుకున్నాం
అది మిన్నవన్నా కూడా నువ్వు ఉలగంగా లేపచ్చు బండి, ఇంత బండి యాడ లేపలేవు నువ్వు.
మన తిక్కనా కొడుకు ఎప్పుడు చూస్తా అంటావు, చెప్పొచ్చు కదా.
దా ఇది చూడు ఒకసారి, దీంట్లో రకాలు కూడా చూడు, నాలుగైదు రకాలు ఉన్నాయి, రేటును బట్టి ఉంటాయి ఆడ. అర్థమవుతుందా?
అలాగే ఇక్కడ అరవై నుండి నూట ఇరవై కిలోమీటర్ల రేంజ్ బైక్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. వీటికి నెంబర్ ప్లేటే అవసరం లేదు, లైసెన్స్ కూడా అవసరం లేదు. కాలేజ్ స్టూడెంట్స్ కి బాగా యూజ్ అవుతుంది. ఫీచర్స్ విషయానికి వస్తే ఈ బైక్ ని మనం కీతోనే కాకుండా ఎన్ఎఫ్సి కార్డ్ తో, వాచ్ బ్యాండ్ తో, రిమోట్ తో కూడా ఆన్ ఆఫ్ చేయొచ్చు. ఇంకా ఇందులో యూఎస్బి పోర్ట్, మంచి good space, reverse mode and speed adjustment mode, Android mobile app కూడా ఉంది. అందరూ వారంటీ ఇస్తే వీళ్ళు వారంటీతో పాటు గ్యారంటీ కూడా ఇస్తున్నారు. అలాగే ఇక్కడ ఆల్ ఈ బైక్స్ కి స్పేర్ పార్ట్స్ అండ్ సర్వీస్ కూడా చేస్తున్నారు. అడ్రస్ వచ్చేసి Y junction to Apsara circle road, opposite Fatima furnitures, Kadapa.
ఇక మన పులివెందుల్లో అయితే శ్రీరామ హాల్ నుండి పాలెడ్డి ఫంక్షన్ హాల్కి వెళ్ళే దారిలో మాహి ఎంటర్ప్రైజెస్ అనే ఛార్జింగ్ స్కూటీ షోరూమ్ అయితే ఉంటుంది.
తీసుకుంటానైనా
ఛార్జింగ్ స్కూటీ పో తెచ్చుకుంటావా?
పా
తీసుకుంటా.
పో పో పో
పా పా
అబ్బిగా నాకు ఒకటి చూడు, తోటల కాడికి పోయేదానికి కారుకు డీజిల్ పట్టి లేకుండా.
నీకు ఒకటా? సరే, అవునా? సరే సరే, ఉండు ఉండు, దుబ్బు దుబ్బు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
బండి మీద పడింది, దీన్ని లేపుకోలేకున్నాడు. సో ఇట్లాంటి పెద్ద పెద్ద బండ్లు తీసుకుని ఇబ్బంది పడుతుంటే కనుక సింపుల్గా ఎటువంటి పెట్రోల్ లేకుండా ఛార్జింగ్ స్కూటీలు వచ్చినాయి. సో అలాంటి ఛార్జింగ్ స్కూటీ మీకు కావాలనుకుంటే కనుక మన పులివెందులోని శ్రీరామ్ హాల్ రూట్ నుంచి పాలటి ఫంక్షన్ హాల్కి పోయే దారిలో పెట్రోల్ బంక్ ఆపోజిట్లో మాహి ఎంటర్ప్రైజెస్ అలాగే ఎలక్ట్రానిక్ స్కూటీలు అయితే ఉన్నాయి. సో అవి స్టార్టింగ్ ప్రైస్ మనకు యాభై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల వరకు నడిచేటైతే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక రేట్లో అయితే ఉంటాయి. ఓకేనా? ఛార్జింగ్ స్కూటీలు కావాలనుకున్న వాళ్ళు అక్కడికి విజిట్ చేసి వాటిలో మీకు నచ్చినవి తీసుకోండి. ఓకేనా? ఏం ముసలాడు పోతావా?
నేను తీసుకుంటాను ఆయన సాయంత్రం మా మనవని మనవడా.
తీసుకున్నావు తాత.
ఓకే,
ఛార్జింగ్ అదైతే ఉలకంగా ఉంటుంది, కింద వన్నీ లేపగలవు.
పొరపాటు పని నేనైనా నేను వయసులో అంత బాగా పెద్ద పనిలే తోలుతా అంటే చిన్నాడు.
అవునా? చెప్పు చెట్టు నువ్వు తీసుకుంటావా?
జబ్బు ఒకటి జబ్బు మాకోటి. అప్పుడు వయసులో ఉన్నప్పుడు కళ్ళు కనపడకుండా తోలింటావు, ఇప్పుడు తోలేవు తాత.
అందుకే ఉలకంగా ఉండే ఛార్జింగ్ స్కూటీ తెచ్చుకో, సరేనా?
సరే చేటు తీసుకుంటాము.
దానికి ఎటువంటి పెట్రోల్ అవసరం లేదు.
చేటు నేను చేరో ఇటు తీసుకుంటాను నాయన.
పోతారా? పో, పిలుచుకోను.
ఓరోరే యోగి నన్ను కుదిపేరో, ఓరోరే యోగి.